హాయ్ అండి, అంతా బాగున్నారా? మా ఇంట్లోకి చేరిన ఈ కొత్త వస్తువుని మీకు చూపించండి మాకు నిద్ర ఎలా పడుతుందండి. ఇది ఇంటి ముందుకు వస్తే కొన్నాము. చాలా బాగుంది కదా, రేటు కూడా చాలా చీప్ అండి. ఉంటుంది కదా, చపాతీలకి పుల్కాలకి దేనికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో తీసుకున్నాము. కొత్తగా కొన్న మట్టి వస్తువు కాబట్టి దీన్ని ఒక పదిహేను గంటలైనా వాటర్లో నానపెట్టుకోవాలి. తర్వాత పీస్తో తోమి శుభ్రం చేసుకున్నాము. దీని మీద నేను తయారు చేస్తున్న ఎమ్మీ ఎమ్మీ అయిన పచ్చడి చూసేయండికా. ఇది పొయ్యి మీద పెట్టుకుని ఒక్క అర స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, అంతేనండి. వాటిని దోరగా వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇంట్లోకి చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే కొత్త వస్తువు వచ్చిందంటే దాన్ని వాడిందాకా మనసు ఆగదు కదా మనకి. మీకైనా కూడా అలాగే అనిపిస్తుంది కదా, నాకే కాదు అందరికీ అలాగే అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఆడవాళ్ళం కదా. అలా దోరగా ఏగిన వాటిని మనం పక్కకు తీసి పెట్టుకోవాలి. తరువాత ఈ మూకుడులో ఒక్క నాలుగు స్పూన్ల ఆయిల్ వేసాను. నాలుగే నాలుగు స్పూన్లు అండి. ఒక డజను ఉసిరికాయలు. వీటిని సిమ్ములో పెట్టి పైన మూత పెట్టి మగ్గనించుకోవాలి. అంతా ఎంతండి, ఐదు పది నిమిషాల్లోనే ఏగిపోతాయి ఇవి. మధ్యలో ఒకసారి మూత తీసి మనం ఒక అర డజను పచ్చిమిర్చి వాటిని అలా దోరగా వేపుకోవాలి. ఈలోపు మనము మా ఇంట్లో ఉన్న బుజ్జి రోల్లో ఆ వేపినవి జీలకర్ర, మెంతులు, ఆవాలు మెత్తగా దంపుకోవాలి. దానిలోనే పచ్చిమిర్చి కూడాను, ఇవి వేగిపోయిన పచ్చిమిర్చి ఒక్కొక్క ఉసిరికాయ అలా వేసుకుంటూ, లేదు చల్లారిపోయి నేను వేడి మీదే చేసేస్తున్నానండి ఆత్రంతో. మామూలుగా చల్లారిపోయిన తర్వాత అయితే మనం చేత్తో చిదుముకుంటే నీట్గా వచ్చేస్తాయి. అలా ఒక్కొక్క ఉసిరికాయ చిదుముకొని నేను తర్వాత ఒక అరచెక్క నిమ్మ చెక్కండి, ఆ నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. రెడీ అయిపోయిందండి పచ్చడి. దీనిలోకి మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ఒక్క స్పూను ఆయిలు, పచ్చిపప్పు, జీలకర్ర, మినప్పప్పు, మిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, కొంచెం పసుపు అలా వేసేసుకొని మనం ఈ పచ్చడి వేసి అలా అలా కలిపేసుకున్నామంటే ఎమ్మి ఎమ్మి అయిన పచ్చడి ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. తర్వాత దీన్ని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది. అబ్బా, చెప్తుంటేనే నోరు ఊరిపోతుందండి. తింటే ఇంకెలా ఉందంటే అద్భుతంగా ఉందండి. ఏదైనా హెల్త్ బాగోక నోరు బాగోలేదనుకున్న వాళ్ళకైతే ఇక చెప్పనలివి కాదండి ఆ రుచి, అంత రుచిగా ఉంది. అప్పటికప్పుడు కలుపుకొని తింటే కానీ నా మనసు ఆగలేదండి. బ్రహ్మాండంగా ఉందండి పచ్చడి. Thank you for watching.